హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ కంద బచ్చలి కర్రీ అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా బచ్చల కూరని తీసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం లేతగా ఉన్న కాడలతో సహా తీసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా తీసుకున్నాక బాగా నీట్గా కడిగి కట్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న కంద ముక్కను కూడాను తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో కట్ చేసుకున్న కంద ముక్కలు అలాగే కట్ చేసుకున్న బచ్చల కూర కూడా కొంచెం వేసి కొంచెం నీరుని వేసుకోవాలి. నీరుని వేసి ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకి ఈ కంద బాగా మెత్తగా ఉడకాలి. ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా బాగా ఉడికిన తర్వాతను ఈ బచ్చల కూర అలాగే కందని బాగా మెదుపుకోవాలి. కంద చిన్న చిన్న ముక్కలుగా ఉండేటట్లు చూసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు వీటిని పోపుని వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అలాగే పచ్చిమిర్చి కొంచెం ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడాను వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు మినపప్పు శనగపప్పుని వేసి పోపు అంతా బాగా ఫ్రై అవ్వాలి. అలాగే కొంచెం ఇంగువను కూడాను వేసేసుకోవాలి. ఈ పోపు అంతా ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఇంగువనేసి లాస్ట్లో కొంచెం ఇంగువనేసి ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు ఉడికించుకున్న ఈ బచ్చల కూరని వేసేసుకోవాలి. అలాగే కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానపెట్టుకొని చింతపండు రసం కూడాను వేసేసుకోవాలి. తగినంత పసుపు, కారం అలాగే సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. దీనిలో కొంచెం మనము బెల్లం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా అంత కూడా బాగా దగ్గరకు అవ్వాలి. కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. మనకి ఈ విధంగా అంతా కూడాను దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి మనం టేస్ట్ని కూడాను చూసేసుకోవాలి. ఈ విధంగా అంతా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనకి కంద ముక్కలు అనేవి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.